మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. 1 John chapter 2 verse 6. ఆయన యందు నిలిచియున్న వాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నాము అని దీని వలన తెలుసుకొనుచున్నాము. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు మనం అందరము దేవుని పిల్లలమని గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. క్రీస్తులో ఉన్నామని సాక్ష్యం చెబుతూ ఉన్నాం. ఆ ధైర్యంతోనే ఆయన సన్నిధిలో ఈరోజు చేరి ఉన్నాం. ఆయనను ఆరాధించడానికి సిద్ధపడి ఉన్నాం. ఈ గొప్ప అర్హతను, ఈ గొప్ప భాగ్యాన్ని మనకిచ్చిన దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాంటి మన గురించి ఈరోజు దేవుని వాక్యము మనతోటే మాట్లాడుతూ ఉంది, మన గురించే మాట్లాడుతూ ఉంది. దేవునితో నడవడం, ఈ మాట చాలాసార్లు మనం విని ఉన్నాం. దేవునితో నడిచిన వారి అనుభవాలు సాక్ష్యాలుగా మనం ఎన్నో చూసి ఉన్నాం, విని ఉన్నాం. మనం కూడా ఆయనతో నడవాలని ఆశపడేవారిగా ఉంటూ ఉన్నాం, ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ చాలాసార్లు నడవలేకపోతూ ఉంటాం. అందుకనే మాటలైతే చెప్తూ ఉన్నాం దేవునితో, నేను దేవుని బిడ్డను, నేను క్రీస్తు యందున్నాను, నేను ఆయనతో పాటు నడుస్తున్నానని. అనేక సార్లు మనము ఆ నడవలేని పరిస్థితుల్లోనే ఉంటూ ఉన్నాం. అందుకనే వాక్యం ఈరోజు ఏం చెబుతుంది అని అంటే, అలా చెప్పే వాళ్ళతో చెప్పుకొనుచున్న వారలారా, మీరు ఆయన యందు ఉన్నారని చెప్పుకొనుచున్న వారలారా అనే ఒక మాటని ఇక్కడ మనము అర్థం చేయాలి. అలా చెప్పే ప్రతి ఒక్కరితో దేవుని వాక్యం ఈరోజు మాట్లాడుతూ ఉంది. ఆయన ఎందున్నాము, ఆయన వారమని చెప్పుకునేవారు కేవలం ఆ మాటలు చెప్పినంత మాత్రాన సరిపోదు. ఆయన ఎలాగూ నడిచారో అలాగే ఆయనతో పాటు నడవాలి, అలా నడుచుకున్న బద్దులమై ఉన్నాము అని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది.
నడుచుకొన బద్దులమై ఉన్నాము. ఇంకా వేరే ఏ ఆప్షన్ మనకు లేదు, ఏ మార్గం మనకు లేదు. ఆయన ఎలా నడిచారో అలా మనము నడిచినప్పుడు మాత్రమే మనము ఆయన యందు ఉండేవారిగా, ఆయన పిల్లలుగా, ఆయన సంబంధులుగా మనము ఈరోజు నిలబడగలుగుతాం. ఈ మాటలను బట్టి మనం అర్థం చేయాలి, ఆయనతో అంటే ప్రభు యేసుతో నడవడం మాత్రమే మనము క్రీస్తునందున్నామని ఒక రుజువుగా ఈరోజు వాక్యము మనకు చూపెడుతూ ఉంది. ఆ రుజువు ఆధారం ఈరోజు మనము మరింత గట్టిగా పట్టుకొని నడవవలసిన అవసరం ఉంది. అప్పుడే ఆ గొప్ప భాగ్యాన్ని మనము అనుభవించగలుగుతాం, ఆ గొప్ప స్థితిని మనము పొందగలుగుతాం. ఈ సమయంలో ఇంకా మన మనసులో ఉండే కొన్ని ప్రశ్నలు ఈరోజు దేవుడు మన ముందర ఉంచుతూ ఉన్నారు. వాటికి సమాధానాలుగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ సమయంలో మనందరిలో ఉండే కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న మనం ఆలోచన చేస్తే, దేవునితో నడవడం అంటే ఏంటి? ఎన్నోసార్లు విన్నాం దేవునితో నడవమని వాక్యం చెప్పే మాటను. కానీ మనం నిజంగా అర్థం చేశామా దేవునితో నడవడం అంటే ఏంటి? ఆయనతో ఎందుకు నడవాలి? ఆయనతో ఎలా నడవాలి? ఆ నడవడం వలన వచ్చే లాభం ఏంటి? ఇదైతే ఎక్కడో మన అంతరంగంలో ఈ ప్రశ్ననైతే మనకు ఉంటుంది. కొందరికి ఆ ప్రశ్నకు సమాధానం దొరకవచ్చు, కొందరికి ఇంకా ఆ ప్రశ్న సమాధానం లేని ప్రశ్నగానే మిగిలి ఉండవచ్చు. కానీ ప్రతి ఒక్కరితో వాక్యం ఈరోజు మాట్లాడుతూ ఉంది, ఆ ప్రశ్నలకు సమాధానాన్ని చూపిస్తూ ఉంది. దేవునితో నడవడం గురించి మనం చూస్తే ఆది కాండంలో మొట్టమొదటిసారిగా మనం ఈ మాటను చూస్తాం. ఆది కాండంలో 5:24, జెనసిస్ 5:24లో ఒక దేవుని మనిషి గురించి అక్కడ చెప్పబడి ఉంది, దేవుని బిడ్డ గురించి. అతనికి ఉండే గొప్ప అర్హత ఏంటి అంటే దేవునితో నడిచినవాడు. అదే మనం చూస్తే హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుపోయాను కనుక అతడు లేకపోయెను.
అలాగే అదే ఆదికాండం 6:9లో మనం చూస్తే, జెనసిస్ 6:9, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఈరోజు దేవుడు హానోకును నోవాహును మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. అంటే దేవునితో నడవడం అంటే ఏంటి అంటే వాళ్ళ జీవితాన్ని మనము చూడవలసిన అవసరం ఉంది. వారు దేవునితో నడిచినట్టు పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు వర్ణించబడి ఉంది? వాళ్ళు ఏం చేశారు? నిజంగా అది మనం చేయగలుగుతూ ఉన్నామా? అది చేస్తేనే కదా మనం కూడా దేవునితో నడిచిన వారం అవుతాము, నడిచే వారం అవుతాము. ఇది మనము ఈరోజు అర్థం చేయవలసిన అవసరం ఉంది. మనం చూస్తాం బైబిల్లో నడవడము అంటే, దేవునితో నడవడం అంటే ఆయన చిత్తాన్ని అనుసరించడం అని అర్థం. ఆయన చిత్తాన్ని కొద్దిమంది అనుసరించే వారిగా ఉంటూ ఉన్నాం. కానీ హానోకు, నోవాహు ఎటువంటి పరిస్థితుల్లో ఆయన చిత్తాన్ని అనుసరించారు? ఏదో కొన్నిసార్లు దేవుని చిత్తాన్ని అనుసరించి నేను వెళ్ళాను కాబట్టి నేను దేవునితో నడిచేవానిగా ఉంటూ ఉన్నానని చెప్పడానికి లేదు. దేవుడు ఎందుకు హానోకు నోవాహులను మనకి ఈరోజు చూపెడుతూ ఉన్నారంటే, వాళ్ళు ప్రతికూల పరిస్థితుల్లో దేవునితో నడిచిన ఒక పరిస్థితి. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని చిత్తం ప్రకారం నడవడం పెద్ద విషయమేమి కాదు. కానీ ప్రతికూల పరిస్థితుల్లో కూడా, పరీక్షా సమయాలలో కూడా, శోధనా సమయంలో కూడా మనము దేవుని చిత్తాన్ని పాటించడం, దేవుని ఆజ్ఞ ప్రకారము జీవించడం, ఇదే నిజంగా దేవునితో నడవడం. వాళ్ళను గమనిస్తే, వాళ్ళ జీవన విధానాన్ని మనం పరిశీలిస్తే ఆ రోజు ఉండే పరిస్థితులకు భిన్నంగా వాళ్ళు అక్కడ జీవించిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. అక్కడ వాళ్ళు చూసి వీళ్ళను పిచ్చి వాళ్ళు అనుకున్న పరిస్థితి ఉంది, వెర్రి వాళ్ళు అనుకున్న పరిస్థితి ఉంది. కానీ ఈ లోకానికి భిన్నంగా అటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వాళ్ళు దేవుని చిత్తంలో నడిచిన పరిస్థితిని మనం అర్థం చేయాలి. అదే నిజంగా దేవునితో నడవడంగా ఈరోజు మనము అర్థం చేయవలసిన వారమై ఉన్నాం. దేవుని చిత్తం పాటించడము, దేవుని ఆజ్ఞను పాటించడమే, అది కూడా ప్రతికూల పరిస్థితుల్లో కూడా అదే దేవునితో నడవడంగా హానోకు జీవితం, నోవాహు జీవితం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఈరోజు దేవునితో నడవలేకపోవడానికి ప్రధానమైన అడ్డంకి మన సొంత చిత్తం. ఇంకెవరో మనల్ని ఆపడం లేదు, దేవుని చిత్తం ప్రకారం నడవకుండా మనల్ని ఆపడం లేదు. ఈరోజు దేవుని చిత్తం ప్రకారం మనం నడవలేకపోతూ ఉన్నామంటే మనల్ని ఆపేది మనమే. కొంతమంది పరిస్థితులను చూపెడతారు, కొంతమంది వ్యక్తులను చూపెడతారు, కొంతమంది ఇంకేదో కారణం చూపెడతారు. కానీ నిజమైన కారణం ఏంటి అంటే దేవుని చిత్తం ప్రకారం నడవకుండా ఆపేది మన స్వచిత్తమే. ఇది మనం ఒప్పుకోవాలి. అందుకనే వాక్యం చెబుతూ ఉంది, సామెతలు 3, 5, 6 వచనాలను చూస్తే, Proverbs chapter 3 verse 5 and 6, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ సరాలము చేయును. ఈరోజు మనం దేవుని చిత్తంలో నడవడాలంటే ఎన్నో అడ్డంకులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఏ మార్గము మనకు కనబడడం లేదు, ఎంతో కఠినంగా ఉంటుంది. ఎందుకు ఆ పరిస్థితి మన జీవితంలో వస్తుంది అంటే మనం ఇంకా మన స్వబుద్ధి మీదనే ఆధారపడుతూ ఉన్నాం. ఇంకా మన ప్రవర్తన ఆయన అధికారానికి లోబడడం లేదు. వాక్యం చెబుతూ ఉంది, నువ్వు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఈ మాటను ఒక్కసారి మనం అర్థం చేయవలసిన అవసరం ఉంది, ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు దేవుని చిత్తంలో నడవలేని ప్రతి పరిస్థితి కారణం ఇదే. మన సొంత ఇష్టాలను, మన సొంత కోరికలను, మన సొంత ఆశలను విడిచిపెట్టకుండా, దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచకుండా, ఆయన మీద ఆధారపడకుండా, ఆయన అధికారానికి లోబడకుండా ఆయనతో నడవలేని పరిస్థితిని వాక్యం ఈరోజు స్పష్టంగా చూపెడుతూ ఉంది. ఈరోజు దేవునితో నడవడం అంటే ఏంటి అనే మన మనసులో ఉండే ప్రశ్నకు సమాధానం ఇదే.
సంగమా, అవన్నీ విడిచిపెట్టడమే దేవునితో నడవడం. ఈరోజు ఆ పని మనం చేయగలుగుతూ ఉన్నామా? ఎందుకంటే వాక్యం చెబుతూ ఉంది, ఆయనతో నడిచేవాడు, ఆయన యందు ఉన్నాను అని అనేవాడు ఆయనతో నడవబద్ధుడై ఉన్నాడు. ఆయనతో నడవకుండా ఆయన యందు ఉన్నాము అని చెప్పడానికి మనకి ఏ అవకాశము లేదు. ఇక రెండో ప్రశ్న, మనం దేవునితో ఎందుకు నడవాలి? మనం దేవునితో ఎందుకు నడవాలనే దానికి కారణాన్ని మనం చూస్తే యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 23వ వచనం, Jeremiah chapter 10 verse 23. యెహోవా తమ మార్గము నేర్పరచుకొనుట నరుల వశములో లేదనియో, మనుషులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశములో లేదనియో నేను ఎరుగుదును. యిర్మీయా ప్రవక్త ఇక్కడ ఒక మాటను మనకు చూపెడుతూ ఉన్నారు. దీని అర్థం ఏంటి అంటే, మానవులమైన మనము మన సొంత జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సామర్థ్యము కానీ హక్కు కానీ మనకు లేదు. ఆ జ్ఞానం మనకు లేదు. మనం మన మార్గాన్ని నిర్దేశించుకోవాలంటే మనకు నడిపించేవాడు ఒకరు ఉండాలి. ఆ మార్గం చూపేవాడు ఎంతో అవసరము. సమస్త జ్ఞానమునకు మూలమైన దేవుని కంటే ఇంకా జ్ఞానవంతుడెవరు? ఈరోజు ఈ మాటను మనము ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవుని ప్రమేయం లేకుండా తమ సొంత మార్గంలో వెళ్ళాలని పట్టుబట్టే వాళ్ళు ఆది నుంచి ఈ రోజు వరకు ఏ రోజు వాళ్ళు అనుకున్నది సాధించలేని పరిస్థితి మనకు చరిత్ర సాక్ష్యంగా చూపెడుతూ ఉంది. ఆదాము అవ్వల నుంచి మొదలుకొని ఈ రోజు వరకు కూడా అది మన కళ్ళ ముందు సాక్ష్యంగా కనబడుతూ ఉంది. ఆదాము అవ్వలు చేసిన తప్పే అందరూ చేస్తూ ఉన్నారు. ఆ మొదటి దంపతులు మంచి చెడులను నిర్ణయించుకునే హక్కు తమకు ఉందన్నట్టు వాళ్ళు వ్యవహరించారు, వాళ్ళు నడిచారు. అది వారిని ఎక్కడికి నడిపించింది మనకు చాలా బాగా తెలుసు.
అలాగే మనం చూసినట్లయితే ప్రసంగి గ్రంథకర్త ప్రసంగి 12:5 మనం చూసినట్లయితే, ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించు వారు వీధులలో తిరుగుదురు. ఇక్కడ ఈ నిత్యమైన ఉనికి పట్టు అనే మాటను మనము అర్థం చేద్దాం. ఆ నిత్యమైన ఉనికి పట్టు ఏంటి అంటే మరణము, సమాధి. ఎందుకంటే మనిషి జ్ఞానం ఎంతవరకు మనిషిని నడిపించవచ్చు అంటే తన మరణం వరకు, తన సమాధి వరకు. ఈ పుట్టుక నుండి చావు వరకు సాగే ఈ కష్టభరితమైన ఈ స్వల్పకాలపు నడక కన్నా ఎక్కువ మనం పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. అది ఎప్పుడు దొరుకుతుంది మనకు అంటే దేవునితో నడవడం వల్లనే. అందుకనే దేవునితో నడవాల్సిన అవసరం ఉంది. అదే నిత్య జీవం. అది మనిషి జ్ఞానానికి అందనిది. మనిషి జ్ఞానం ఎంతవరకు అతన్ని నడిపిస్తుందంటే అతని మరణం వరకు. కానీ దేవుని జ్ఞానము నిత్య జీవానికి నడిపిస్తూ ఉంది. అందుకనే మనము దేవునితో నడవాలి. మనం దేవునితో నడిచినప్పుడు మాత్రమే అది మన సొంతం అవుతుంది. ఈరోజు విశ్వాసులుగా మన కోరిక, మన గమ్యము, మనం కోరుకునేది అదే అయితే మనం దేవునితో నడవక తప్పని పరిస్థితిని వాక్యం మనకు చూపెడుతూ ఉంది. దేవునితో ఎందుకు నడవాలి? ఆ ప్రశ్నకు సమాధానం. మూడవదిగా మనం చూస్తే ఆయనతో ఎలా నడవగలం? యెషయా గ్రంథం 30వ అధ్యాయం 20, 21 వచనాలను మనం చూస్తే, Isaiah 30:20 and 21, ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు, నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ఆయనతో ఎలా నడవచ్చు మనము అంటే వాక్యం చూపెడుతూ ఉంది.
దాని జవాబు ఈ వాక్యంలో మనకు కనబడుతుంది. ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు, నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ఈ ప్రోత్సాహకరమైన ఈ మాటలు మనము ఎలా నడవాలి అనేది మనకు స్పష్టం చేస్తూ ఉంది. 20వ వచనంలో చూస్తే ఆయనే మన బోధకుడు. ఆయన దాగి ఉన్నట్టు కాక తన నమ్మకమైన ప్రజల కన్నుల ఎదుట నిలబడి ఉన్నట్లు వాక్యం వర్ణిస్తూ ఉంది. ఒక విద్యార్థికి తను నేర్చుకోవలసిన విషయాలను వారి ఎదుట నిలబడి వారికి చెప్పే ఒక ఉపాధ్యాయునిగా దేవుడు ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నారు. అలాగే 21వ వచనంలో చూస్తే ఆయనే మన కాపరి, మనల్ని నడిపించేవాడు. గొర్రెల కాపరి కొన్నిసార్లు మంద వెనుక నడుస్తూ అవి దారి తప్పకుండా ఉండేలా బిగ్గరగా అదిలించడం మనకు ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఆయన వైపు చూడడం, ఆయన మాట వినడం, ఆయనతో నడిచే విధానం. ఆయనతో ఎలా నడవాలి అంటే ఇదే ఆ విధానం. ఆయన వైపు చూస్తూ, ఆయన మాట వింటూ, ఆయనతో పాటు నడవడం. మనందరికీ ఎంతో పరిచయం ఉన్న వాక్యము కీర్తనల గ్రంథము 119:105, Psalm 119:105. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఈరోజు ఆ దీపాన్ని ఆశ్రయించినప్పుడు మాత్రమే మనము ఆయనతో నడవగలిగే పరిస్థితి ఉంది. ఆ వాక్యము మన త్రోవకు వెలుగై మనలను నడిపించేదిగా ఉంటుంది. దాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే మనం దేవునితో నడవగలిగే ఒక పరిస్థితిని ఈరోజు వాక్యం మనకు చూపెడుతూ ఉంది. అన్నిటికంటే మిన్నగా తన కుమారుడైన ప్రభు యేసును ఈ లోకంలో ఆయన మనకు మాదిరిగా ఉంచి ఉన్నారు. ఆ మాదిరిని చూస్తూ నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని ప్రకటించిన యేసును మనం చూస్తూ ఆయన నడిచిన మార్గంలో నడవడమే ఆయనతో నడిచే మార్గం. ఆయనతో ఎలా నడవగలం మనం అంటే సమాధానం ఇదే.
మనం నిర్ణయాలు తీసుకునేప్పుడు, మనం అడుగులు వేసేప్పుడు, ప్రతి పరిస్థితుల్లో ఆయన ఈ పరిస్థితుల్లో ఎలా నడిచారు, ఎలా జీవించారు, ఎలా మాట్లాడారు, ఏ నిర్ణయం చేశారు, ఇవన్నీ మనము ఆయన వైపు చూస్తూ ఆయన వెలుగులో నడవవలసిన వారమై ఉన్నాం. అప్పుడే ఆయనతో మనం నడవగలుగుతాం. మొదటి పేతురు 2:21 వాక్యం చెబుతూ ఉంది, అందుకు మీరు పిలువబడితిరి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన ఒక మాదిరి ఉంచిపోయారు తన అడుగు జాడల్లో మనల్ని నడవడానికి. ఆ మాదిరి మనం చూడకుండా, ఆ మాదిరిలో మనం నడవకుండా ఏ రోజు ఆయనతో మనము నడవలేము. ఆ మాదిరిగా మనం జీవించినప్పుడు, ఆ మాదిరిలో మనం నడిచినప్పుడే ఆయనతో మనము నడవగలుగుతాం. చివరి ప్రశ్న, మనం ఏది చేసినా కోరుకునేది ఇదే. ఎందుకంటే మనం ఏ పని చేసినా లాభాన్ని, ప్రయోజనాన్ని ఆశించే మనసు, మనిషి సహజమైన పరిస్థితి అది. నడవడం వల్ల లాభం ఏంటి? దేవునితో నడవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి? యిర్మీయా 6:16, జెర్మియా 6:16, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనంటే ఒక నెమ్మది లేని జీవితం ఎంత భయంకరమైనది మనం ఎన్నోసార్లు అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ లోకంలో అన్ని రకాలుగా ధనము, సంపద, ఐశ్వర్యము, అధికారము అన్నీ ఉన్న వాళ్ళు కూడా పొందలేని ఒక పరిస్థితి నెమ్మది. ఆ నెమ్మదిని దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడు? ఆయనతో నడిచినప్పుడు. ఇంతకంటే గొప్ప లాభం ఇంకేదైనా ఉందా? ఇంతకంటే గొప్ప భాగ్యం ఇంకేదైనా ఉందా? ఈ లోకంలో ఉన్నది ఆశిస్తూ, ఈ లోక ఆశలపై మనసు పెడుతూ, ఈ లోక సంబంధాలు, ఈ లోక సంపదలను కోరుకుంటూ నెమ్మది లేకుండా జీవించే జీవితం ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ నెమ్మదినిచ్చేవాడు దేవుడు. అది ఆయనతో నడిచినప్పుడు మాత్రమే మనకు దొరుకుతుంది.
ఇక్కడ మనం అర్థం చేయాలి, నెమ్మది అంటే సుఖభోగాలతో నిండిన జీవితం కాదు. ఎందుకంటే ఆ సుఖభోగాలతో నిండిన జీవితాలు ఎన్నో ఉన్నాయి నెమ్మది లేకుండా. నెమ్మది అంటే మనశ్శాంతి, నెమ్మది అంటే ఆనందం, నెమ్మది అంటే సంతృప్తి, నెమ్మది అంటే ఆధ్యాత్మిక సాఫల్యం. ఇంతకంటే గొప్పది ఏదైనా ఉందా? ఇది కాదా లాభం ఆయనతో నడవడం వల్ల? ఆయనతో నడిచే జీవితం ఆ లాభాన్ని పొందుకుంటుంది. తనతో నడిచే వారికి ఆ నిత్య సమాధానం ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. సంగమా, ఇంతకంటే గొప్ప ఆశీర్వాదం ఇంకేదైనా ఉందా? ఇంతకంటే గొప్ప లాభం ఇంకేమైనా ఉందా? ఒక్కసారి మనము ఆలోచన చేద్దాం. చివరగా వాక్యం మనలను ఆయనతో నడవడానికి మరింతగా ప్రోత్సహిస్తుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాలను మనం చూస్తే, ఎఫెషియన్స్ 5 first 2 verses, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఆయన పిల్లలము, ఆయన యందున్నాము అని చెప్పుకోవడం కాదు, ఆయనను పోలి ఆయన ప్రేమ, ఆయన త్యాగము మన జీవితంలో చూపించడమే ఆయనతో నడిచే ఏకైక మార్గం. అదే ఆయనకు నిజమైన మహిమ. అదే ఈరోజు నిన్ను నన్ను ఆయనను ఆరాధించడానికి సిద్ధపరిచే విషయం. ఈ మాటలను మనం అర్థం చేద్దాం. ఆయనను ఆరాధించడానికి మన మనసులను సిద్ధం చేద్దాం. ఆరాధన చేసుకుందాం.